బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అయోమయం. పేటరేగిపోతున్న గ్రూప్ రాజకీయాలు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఎంట్రీతో మళ్లీ భగ్గుమంటున్న కాంగ్రెస్ పార్టీ ఏనుగు రవీందర్ రెడ్డి వర్సెస్ పోచారం శ్రీనివాస్ రెడ్డి ప్లస్ కాసులు బాలరాజు. వీరిలో గెలిచేది ఎవరు? బాన్సువాడకు బాస్ అయ్యేది ఎవరు? అధికార పార్టీలోనే కొమ్ములాట, జోరుగా మాటల యుద్ధం, ఫైటింగ్. ఇలా మాటలు యుద్ధాలు అయితే ఫైటింగ్ చేసుకుంటే బాన్సువాడ నియోజకవర్గ ప్రజల పరిస్థితి, కార్యకర్తల పరిస్థితి ఏమిటి? అయోమయంలో కార్యకర్తలు. గత 40 ఏళ్లుగా వెంటాడుతున్న వర్గ పోరు, గ్రూపు రాజకీయాలు. కాంగ్రెస్ పార్టీలో బాన్సువాడ నియోజకవర్గంలో అధిష్టానం జోక్యం చేసుకుంటే తప్ప ఆగని గ్రూపు రాజకీయాలు. ఇలాగే కుమ్ములాటలు చేసుకుంటే ప్రజల అభివృద్ధి ఏమిటి? బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి పరిస్థితి ఏమిటి? ఎవరి స్వార్థం వారిదే, ప్రజల శ్రేయస్సు మాకేంటి? ఓట్లు వేసిన ఓటర్ల పరిస్థితి మాకేంటి? మా స్థానం మాకు కావాల్సింది కుర్చీ, హోదా, పరపతి కోసమేనా ఈ పాకులాట, కొట్లాటలు? కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గంలో సుస్థిర స్థానం కోసం ఎవరికి వారే యమునా తీరు అన్న చందంగా వ్యవహరిస్తే ప్రజల పరిస్థితి ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు.